వీఎంఆర్డీఏలో తొలగించిన పదకొండు మంది గార్డెన్స్ వర్కర్స్ ని విధుల్లోకి తీసుకోవాలని V M R D A employees and workers union C I T U ప్రధాన కార్యదర్శి వి కృష్ణారావు విజ్ఞప్తి చేశారు. అరవై సంవత్సరాల వయసు పైబడిన అక్రమంగా తొలగించిన గార్డెన్ వర్కర్స్ ని విధుల్లోకి తీసుకోవాలని, లేబర్ అధికారులు వెంటనే వీఎంఆర్డీఏ అధికారులతో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద గురువారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు జరిగిన కార్యక్రమంలో కృష్ణారావు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరములుగా వీఎంఆర్డీఏ పరిధిలో గార్డెన్స్ లో పనిచేస్తున్న కార్మికులకు అధికారులు నోటీసులు ఇవ్వకుండా తొలగించడం అన్యాయమన్నారు.
వీఎంఆర్డీఏలో కైలాసగిరి, ఉడా పార్కు, సెంట్రల్ పార్కు, ఆ వివిధ పార్కుల్లో పనిచేస్తున్నటువంటి దాదాపు పదకొండు మంది కార్మికుల్ని వీఎంఆర్డీఏ వర్క్ ఇన్స్పెక్టర్ అలాగే డిఎఫ్ఓ ఇద్దరు ఏకపక్షంగా అన్యాయంగా తొలగించడం జరిగింది. దాదాపు ఏడు నెలలుగా తొలగించినటువంటి కార్మికుల్ని ఈ రోజు కూడా విధుల్లోకి తీసుకోకుండా వీఎంఆర్డీఏ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నా లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు జోక్యం చేసుకోకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ రోజుకి ఏడు నెలలుగా వీళ్ళకి జీతాలు లేక, ఆదాయం లేక ఈరోజు వాళ్ళ యొక్క కుటుంబాలు రోడ్లు పడాల్సిన పరిస్థితి అనేది ఉంది. ఇదే కార్మికుల్ని ఎందుకు తొలగించారని అడిగితే అరవై వేలు దాటాయని చెప్పి చెబుతా ఉన్నారు. ఈ కార్మికులకి ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, గ్రాడ్యుయేటీ కానీ, లేకపోతే ప్రభుత్వ సెలవులు కానీ, లేదా వారంతపు సెలవులు కానీ ఏమీ కూడా అమలు చేయడం లేదు. మరి అవేమీ అమలు చేయకుండా కేవలం కలెక్టర్ జీవో ప్రకారంగా జీతాలు ఇస్తూ అతి తక్కువ వేతనాలతో పని చేయించుకుని ముప్పై రోజులు కూడా పని చేయించుకున్న పాపాన ఈరోజు కార్మికులు అరవై వేలు దాటాయని చెప్పి తొలగించడం చాలా దుర్మార్గమైనటువంటి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అరవై రెండేళ్ళకి అరవై రెండేళ్ళకి పొడిగించింది. అరవై రెండేళ్లకు కొనసాగించాలి. అరవై రెండేళ్ళు అరవై ఏళ్ళు దాటినటువంటి కార్మికులు తొలగించేటప్పుడు వాళ్ళకి ఈ ముప్పై ఐదు వేల కాలం పనిచేసినటువంటి కాలానికి నెల ఏడాదికి పదిహేను రోజులు చొప్పున గ్రాడ్యుయేటీ లెక్కేసి ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి. అలాగే సెలవులు, వీళ్ళకి సెలవులు లేవు, సెలవులు ఇవ్వలేదు కాబట్టి ఆ సెలవుల జీతాలు కూడా చెల్లించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకోకపోతే వీఎంఆర్డీఏ దగ్గర కూడా నిరసన కార్యక్రమం తెలియజేస్తాం. అలాగే లేబర్ డిపార్ట్మెంట్ అధికారుల దగ్గర ఇప్పటికే కంప్లైంట్ ఇచ్చాం. వెంటనే వాళ్ళు జాయింట్ మీటింగ్ కూడా వేయాలి. జాయింట్ మీటింగ్ వేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం వాళ్ళ ఆఫీస్ దగ్గర కూడా, లేబర్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు V Krishnarao, V M R D A employees and workers union జిల్లా ప్రధాన కార్యదర్శి.